హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. శ్రీలక్ష్మి గారు ఏదైనా ఫంక్షన్కి పెళ్ళికి వెళ్ళొస్తున్నారు అనుకుంటున్నారా? కాదండి, పాల్వంచలో స్పైసీ ఫ్యామిలీ రెస్టారెంట్ అండి. మార్చి తొమ్మిదిన ఓపెన్ అయింది స్పైసీ న్యూ రెస్టారెంట్. ఇదైతే పాత ప్లేస్ నుండి కొత్త ప్లేస్కి మార్చారు. చాలా కొత్తగా కట్టారు, కొత్తగా డిజైన్ చేశారు. రెస్టారెంట్ స్పైసీ పాతదైన పాల్వంచలో ఇప్పుడు కొత్తగా రీమోడల్ చేసి రీమోడలింగ్ చేసి చాలా బాగా కట్టారండి. గోడల మీద ఆర్ట్స్ చూసారా ఎంత బాగున్నాయో. ముందు రాగానే అందరు అక్కడే ఫొటోస్ దిగుతారండి, తర్వాతే లోపలికి వెళ్తారు. ఫొటోస్ దిగటానికైతే లైనే ఉంటుందండి. లేడీస్ వెళ్ళినప్పుడు అయితే, జెంట్స్ ఏమో కానీ లేడీస్ వెళ్ళినప్పుడు అయితే లైనే ఉంటుంది. ఇది ఒక హాల్ అండి. ఇది బ్యాక్ సైడ్ అండి. పార్కింగ్ అయితే మనకి బ్యాక్ సైడ్ నుండే ఉంటుంది. నేను చూపిస్తున్నది ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి. చూశారు కదా గోడల మీద బొమ్మలు ఎంత బాగున్నాయో. ఇది మనకి రెస్టారెంట్ మధ్యలో అండి. ఇది ఇలా డెకరేషను, ఇలా మధ్యలో నడుచుకుంటూ రావటానికి అందంగా ఆకట్టుకోవడానికి ఇలా డెకరేషన్ కూడా చేశారు. ఇక్కడైతే మండీ కూడా ఉందండి. ఇప్పుడు మనం చూస్తున్నది మండీ బిర్యానీ. ఇది మండీ హాల్ సపరేట్ సపరేట్ మళ్ళీ
हाँ,
చికెన్ మండీ, మటన్ మండీ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయండి.
वहाँ पे क्लॉथ रखा है ना।
మనకి నేను చూయించింది ఇప్పుడు వెనక నుండి అండి, ముందు నుండి కూడా ఉంది రోడ్డు. ఇది ఫ్రంట్ అండి. ఇప్పుడు మనం చూస్తుంది ఇది ఫ్రంట్.
मंडी लेता था पूरा। सो वीडियोग्राफर అయిపోతారా?
ఇట్లుంచి వచ్చేవాళ్ళు ఇట్లుంచి వస్తారు, అటు సైడ్ బ్యాక్ నుంచి వచ్చేవాళ్ళు బ్యాక్ నుంచి కూడా వస్తారు.
వీడియోగ్రాఫర్.
వెహికల్స్ పార్కింగ్ చేయాలంటే మాత్రం బ్యాక్ నుండి రావాలండి. నడిచి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇట్లుంచి నడిచి వస్తారు. ఇది ఫ్రంట్ రోడ్డు. అలాగే ముందు మనకి వెయిటింగ్ హాల్ కూడా ఉందండి. వెయిటింగ్ హాల్స్ కూడా రెండు ఉన్నాయి. నేనైతే ఇంకా పూర్తి వీడియో అయితే తీయలేదు, కొంచెమే తీశాను. ఇది మీరు చూస్తున్నారు కదా ఇప్పుడు, ఇది వెయిటింగ్ హాల్ అండి. ఇది ఫ్రంట్ రోడ్, ఇది బీసీఎం వెళ్ళే రోడ్ అండి అది.
ఓకే.
ఇంక ఇవి మండి. ఇది స్పైసీ రెస్టారెంట్ అండి. ఇక్కడైతే ఒకళ్ళు ఇద్దరు సింగిల్గా వచ్చినప్పుడైతే మనం ఇక్కడ కూర్చోవచ్చు, అది ఇంకా మన ఇష్టం అండి. స్పెషల్ రూమ్స్ కూడా ఉన్నాయి. మనము బర్త్డే పార్టీస్ కానీ ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఎవరితో ఇబ్బంది లేకుండా చేసుకోవాలంటే వేరే సపరేట్ రూమ్స్ కూడా ఉన్నాయి. లేదు అందరిలో తినాలి అనుకుంటే మనం అక్కడైనా తినవచ్చు, మన ఇష్టం అండి. ఇది కిచెన్, స్పైసీ కిచెన్ అండి ఇది. మేమైతే మా ఫ్రెండ్స్తో వచ్చామండి. మా ఫ్రెండ్ జ్యోతి వాళ్ళది స్పైసీ రెస్టారెంట్ వాళ్ళదేనండి. తనైతే ఈరోజు మా అందరికీ ట్రీట్ ఇస్తుంది రెస్టారెంట్లో. సో మా కోలాటం ఫ్రెండ్స్ వాళ్ళందరికైతే ట్రీట్ ఇచ్చారు ఇవాళ జ్యోతి గారు. మేమైతే ఇక్కడికి వచ్చాము స్పైసీ రెస్టారెంట్కి. తను మార్చి నైన్త్న ఓపెన్ అయిందండి రెస్టారెంటు. సో ఇప్పుడైతే మాకు ట్రీట్ అయితే ఇస్తున్నారు ఇవాళ కోలాటం ఫ్రెండ్స్ అందరికీ.
మాకు వెళ్ళగానే ఫస్ట్ అయితే కార్న్ సూప్ ఇచ్చారండి. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఎవరికి ఏది కావాలో ఆర్డర్ పెట్టుకోండి అన్నారు. ఎవరికి నచ్చింది వాళ్ళైతే ఆర్డర్ పెట్టుకున్నారు. కార్న్ సూప్ అయితే టేస్ట్ చాలా బాగుంది. వెజ్ వాళ్ళందరూ ఒకవైపు, నాన్ వెజ్ వాళ్ళందరూ ఒకవైపు అలా కూర్చున్నారండి. మాకు వెజ్ మంచూరియా కూడా వచ్చేసింది. ఇక్కడ క్యారెట్ ముక్కలు చూసారా, క్యారెట్ ఒక ఫ్లవర్ మోడల్లో కట్ చేశారండి. చాలా నీట్గా ఫ్లవర్ లాగా ఉంది. ఫస్ట్ అయితే నేను చూడగానే ఫ్లవర్ అనుకున్నాను. చూసారా షేపు, అది రివర్స్లో ఒక షేప్ ఉంది, ఫ్లవర్ షేప్లో ఉంది. ఇది కీరా దోసకాయ అండి. దీన్ని కూడా ఒక ఫ్లవర్ షేప్లో చేశారు. చాలా బాగున్నాయి చూడటానికైతే. అలాగా మాకు చికెన్ కర్రీ కూడా వచ్చేసిందండి. Chicken curry, boneless chicken, biryani అలా వన్ బై వన్ అయితే వస్తూనే ఉన్నాయి. ఎవరికి నచ్చింది వాళ్ళు తింటున్నారు ఆర్డర్ పెట్టుకొని. ఇది ఇదైతే మొత్తం ఫ్యామిలీతో వచ్చినప్పుడు కానీ బర్త్డే పార్టీసు, కిట్టి పార్టీస్ చేసుకోవాలంటే ఇలా లేడీస్ కోసం అయితే సపరేట్గా కూడా ఒక రూమ్ అయితే స్పెషల్గా ఉందండి. కొంతమంది లేడీస్ అయితే సపరేట్గా ఉంటేనే వస్తారు కదా ఫ్యామిలీతో వచ్చినప్పుడు. ఇలా వెళ్ళినప్పుడైతే మనకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదండి ఫ్యామిలీతో వెళ్ళినప్పుడైతే. ఇంకా ఎవరి జోకులు వాళ్ళు వేసుకుంటూ ఎవరి పనులు వాళ్ళు ఆర్డర్ వచ్చే వరకు అలా నిమగ్నం అయిపోయి చక్కగా ముచ్చట్లు పెడుతూ నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నారండి. జ్యోతి గారు రెస్టారెంట్ అయితే చాలా బాగుందండి. మాకు ఇంకా బిర్యానీ కూడా వచ్చేసింది. బిర్యానీ సర్వ్ చేస్తున్నారు. ఇదిగోండి, ఇది బోన్లెస్ చికెన్. వీళ్ళంతా వెజిటేరియన్స్ అండి. ఫ్రైడే తినరంట వీళ్ళు, వెజిటేరియన్స్ వీళ్ళంతా. అటు సైడ్ కూర్చున్న వాళ్ళంతా నాన్ వెజ్, ఇటు సైడ్ కూర్చున్న వాళ్ళంతా వెజ్. ఇదంతా ఒకటే రూమ్లోనండి, ట్వంటీ మెంబర్స్ వరకు కూర్చోవచ్చు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే గోలీ సోడా అండి. లెమన్ సోడా ఉంది, ఆరెంజ్ గోలీ సోడా కూడా ఉందండి. తిన్న తర్వాత మాకైతే చక్కగా సోడా కూడా ఇచ్చారు. చాలా రోజులైతుంది సోడా చూసి అయితే, ఎప్పుడో చిన్నప్పుడు చూసాము, ఈ మధ్య కాలంలో చూడట్లేదు అసలు. చిన్నప్పుడు సినిమా హాల్కి వెళ్తే సినిమా హాల్లో ఉండేవి. ఇదిగో మా ఫ్రెండ్స్ అందరు చక్కగా తింటున్నారు ఇక్కడ, తా గోలీ సోడా కూడా తాగుతున్నారు. ఇంకా తినడం అయిపోయిందండి, బయటికి కూడా వచ్చేసాము. కాసేపు అలాగా ఫొటోస్ దిగుదామనేది బయటకు వచ్చి ఇక్కడ పైన గొడుగులు చూసారా ఎంత బాగున్నాయో రెయిన్బో కలర్లో. ఇలాగ మేము ఫొటోస్ కూడా దిగాము చక్కగా, ఒక రీల్ కోసం అలా వీడియోస్ కూడా చేసుకున్నాము. ఇదంతా మనకి బ్యాక్ సైడ్ అండి. ఫ్రంట్ అయితే మనకి అంత స్పేస్ అయితే ఉండదు అక్కడ. తిన్న తర్వాత మళ్ళీ వేరే రూమ్కి షిఫ్ట్ అయ్యామండి. ఆ రూమ్ నుండి ఇంకో రూమ్కి షిఫ్ట్ అయిపోయాము. ఇక్కడ మళ్ళీ ఫోర్ అవుతుంది అప్పటికే. మాకు ఈవినింగ్ స్నాక్ లాగా సేమియా కూడా చేసి పెట్టారు జ్యోతి గారు అయితే మాకు. సేమియా తిన్న తర్వాత చక్కగా తంబోలా గేమ్ కూడా ఆడిచ్చారండి మాతోటి. సరదా సరదాగా ఇక్కడ తంబోలా గేమ్ కూడా ఆడుతున్నాము. ఇంకా చూసారు కదా, అందరూ అందులో నిమగ్నం అయిపోయారు. ఎంతో సీరియస్గా ఆడుతున్నారు తంబోలా గేము. లీనమైపోయారండి. ఎవరికి ఏ నెంబర్ వస్తుందో, ఎవరు జల్దీ ఫై చేస్తారా అని చెప్పేసి, ఎవరు హౌజీ కొడతారా అనేసి లీనమైపోయారు ఆటలో అందరూ. నేనైతే వీడియో తీసే పనిలో ఉన్నాను. ఇంకా చూసారు కదా, ఇక్కడ నెంబర్స్ కౌంట్ చేస్తున్నారు. ఇదిగోండి, ఎవరికి జల్దీ ఫైవ్ అయ్యిందంటే ఎప్పుడైనా ఫస్ట్ జల్దీ ఫైవ్ ఆవిడకే అవిద్ది మా దాంట్లో, అనిత గారికి. ఇంకా తను ఒకసారి గెలిచారు కాబట్టి మళ్ళీ ఆటలో రెండోసారి ఉండరు. ఇంకా మిగతా వాళ్ళు third line, second line, first line అలాగా ఆడతారు. ఇంకా ఇంకా తను గెలిచిందని ఎలా గెలిచామంటే ఏదో ట్రిక్ అదని చెప్పేసి వచ్చి చెవులో చెప్తున్నారు సీక్రెట్గా. సీక్రెట్ నీకు చెప్పాలా ఎలా గెలిచాను అని అంటున్నారు నన్నైతే. తర్వాత హౌజీ ఎవరికి అవుద్దండి, హౌజీ వెయిట్ చేయండి, తర్వాత హౌజీ ఎవరికి అవుతుందో. తర్వాత హౌజీ అయితే ఫుల్ హౌజీ మొత్తం నాకే అయ్యిందండి, నేనే విన్ అయ్యాను. కానీ మనము ఆ నెంబర్స్ అన్నీ చూయించాలి, మళ్ళీ మనం అబద్ధం చెప్తామే అని చెప్పేసి టెస్ట్ చేస్తారు మనమే అని. ఆ నెంబర్స్ అన్నీ చెప్తేనే అక్కడ చెక్ చేసి ఓకే అంటారు. సో జల్దీ ఫైవ్ అయితే ఒకరికి అయిపోయింది, హౌజీ మొత్తం అయితే నాకు అయిపోయింది. సో ఇవాళ అయితే టుడే విన్నర్ అయితే నేనే అండి తంబోలా గేమ్లో. మనకి ఈ హాల్లో టీవీ కూడా ఉందండి. ఇందులో కూడా దగ్గర దగ్గర ఒక ఫార్టీ మెంబర్స్, ఫార్టీ నుంచి ఫిఫ్టీ మెంబర్స్ వరకు అయితే ఇందులో కూడా కూర్చోవచ్చు అండి. ఈ హాల్లో కూడా చిన్న ఫ్యామిలీ టైపు చేసుకోవచ్చు పార్టీ ఆ రూమ్లో అయితే. ఇక్కడ మా ఫ్రెండ్స్తో మేము ఒక రీల్ చేసాము సరదాగా చూడండి. రైలు బోగిలాగా ఒకరి మీద ఒకరు వచ్చేసి మన లైన్ ఎంత పెద్దగా ఉందని రైలు బోగీలు అలా ఆడుకున్నాం కాసేపు. ఇంకా చర్చించుకుంటున్నాము, ఫుడ్ బాగుంది కదా, ఫొటోస్ ఇక్కడ బాగున్నాయి అనేసి చర్చ పెట్టారు ఇంకా మా వాళ్ళందరూ ఇక్కడ. లాస్ట్లో ఫైనల్గా ఫొటోస్ కూడా దిగాము ఇలాగైతే. కానీ రెస్టారెంట్ అయితే చాలా బాగుందండి. ఇంతవరకు ఎవరైనా వెళ్ళని వారు ఉంటే ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి.